సరే వరుణ్, నేను రేపు కలుస్తాను. అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది నందు. కొంచెం సేపటి తర్వాత ఇంటికి చేరుకుంటుంది. శేఖర్ ఇంకా ఇంటికి రాలేదు. ఏంటబ్బా ఇంటికి ఇంకా రాలేదు అని ఆలోచిస్తూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి కూర్చుంటుంది. కొంచెం సేపటి తర్వాత శేఖర్ ఇంటికి వస్తాడు. నందన శేఖర్ బ్యాగ్ తీసుకుని ఏంటి శేఖర్ ఇంత లేట్ అయింది అని అడుగుతుంది. ఏం లేదు నందు, ఒక సైట్ చూసుకుని వాళ్ళతో మాట్లాడి వచ్చేపటికి ఇంత లేట్ అయింది. ఆకలి వేస్తుంది, త్వరగా అన్నం పెట్టు అనగానే వెంటనే కూర్చోపెట్టి భోజనం వడ్డిస్తుంది. శేఖర్కి అన్నం వడ్డిస్తూ, శేఖర్ ఇవాళ ఒక ఆయన మన ఆఫీస్కి వచ్చాడు కదా, ఆయన ఎవరు అని అడుగుతుంది. పొద్దున్నే పరిచయం చేశాను కదా, ఆయన పేరు మహిదర్ అని. పేరు చెప్తే ఆయన ఎవరో ఎలా తెలుస్తుంది నాకు? ఆయన కూడా ఒక బిజినెస్ పార్ట్నర్, ఒక టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్. మొన్నటిదాకా ఇండియాలోనే ఉండేవాడు. కొన్ని నెలల క్రితం ఒక ప్రాజెక్ట్ రావటం వల్ల అమెరికా వెళ్ళాడు. ఓహో అవునా, అయినా నువ్వెందుకు ఇంత భయపడుతున్నావు పొద్దున ఆయన్ని చూసి అని అడిగాడు. నందు కొంచెం తడబడి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏం లేదు శేఖర్, ఆయన కొంచెం కోపంలో ఉన్నారు. కొంచెం గంభీరంగా ఉండేసరికి ఏం మాట్లాడలేదు, భయం వేసింది. అవునా, అప్పుడు ఏదో ఆయన కొంచెం టెన్షన్లో ఉన్నారు. పైకి అలా గంభీరంగా కనిపిస్తాడు కానీ మంచి మనిషే అన్నాడు. నందు మనసులో ఎందుకు మంచోడు కాదు, ఇద్దరూ ఇద్దరే కదా అనుకుంటుంది. ఇద్దరూ పొద్దున్నే లేచి రెడీ అయి ఆఫీస్కు బయలుదేరారు. ఆఫీస్కు వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసుకుంటూ కూర్చుంది నందు. మదిలో ఒకటే ఆలోచన, ఈరోజు మహిదర్ ఆఫీస్కి వస్తాడా రాడా అని. ఇలా అనుకుంటున్న సమయంలోనే మహిదర్ శేఖర్ క్యాబిన్లోకి వెళ్ళటం చూసింది. చాలాసేపు వెళ్దామా వద్దా అని ఆలోచిస్తూ కూర్చుంది. ఒకవేళ నేను ఫైల్ ఇచ్చేటప్పుడు మహిదర్ కలగ చేసుకుని నీకు ఎక్కడిది ఈ ఫైల్ అని అడిగితే ఏం జవాబు చెప్పాలి? ఏదైతే అది అవుతుంది అని చెప్పి ఫైల్ తీసుకుని శేఖర్ క్యాబిన్ దగ్గరికి బయలుదేరింది. తన క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తన ఫోన్ మ్రోగింది. ఎవరా అని చూస్తే వరుణ్. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అంటుంది. అటువైపు నుంచి వరుణ్, మహిదర్ ఆఫీస్కి వచ్చాడా అని అడుగుతాడు. హా వరుణ్ వచ్చాడు, ఇప్పుడే ఫైల్ తీసుకుని ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేపాటికి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ధైర్యాన్ని మొత్తం కూడపెట్టుకుని డోరు ఓపెన్ చేసి సారీ డిస్టర్బ్ చేస్తున్నందుకు అంటుంది. శేఖర్ నందుతో పర్లేదు ఏంటో చెప్పు అంటాడు. ఈ ఫైల్ నా డిపార్ట్మెంటల్ది కాదు, అందుకే ఇద్దామని వచ్చాను శేఖర్ అంటుంది. నందు ఫైల్ టేబుల్ మీద పెట్టి మహిదర్ వంక చూస్తుంది. అప్పటికే మహిదర్ ఫైల్ని చూస్తూ ఉన్నాడు. మొహంలో సంతోషం కనిపిస్తుంది. కానీ కొంచెం సేపటికే మొహం మారిపోతుంది. బహుశా అది నందు చేతుల్లో చూసినందుకు కావచ్చు. శేఖర్కి మహిదర్ సైగ చేశాడు, అది ఆ ఫైలే అని. వెంటనే శేఖర్ నందుతో ఆ ఫైల్ నీకు ఎక్కడ దొరికింది అని అడిగాడు.
అది ఒక ఫైల్ కోసం వెతుకుతుంటే ఈ ఫైల్ కనిపించింది. ఈ ఫైల్ నేను ఎప్పుడూ చూడలేదు, నీది నా దగ్గర కలిసిపోయి ఉండవచ్చు అని తీసుకువచ్చి ఇస్తున్నాను. సరే నందు, ఇక నువ్వు వెళ్ళు అనేసరికి నందు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వినడానికి క్యాబిన్ బయట కనపడకుండా నుంచుంటుంది. వెంటనే మహిదర్, హమ్మయ్య ఈ ఫైల్ ఇక్కడ పెట్టినట్టున్నాడు ఆ మూర్తి, ఈ ఫైల్ నందు ఓపెన్ చేసి చూసింది అంటావా అని అడుగుతాడు శేఖర్ని. చూసి ఉండదులే మహిదర్, కవర్ పేజీ చూసి ఉండి ఉంటుంది, తనది కాదని తెచ్చేసి ఉంటుందిలే, నీకు దొరికింది కదా సంతోషమే కదా అని చెప్పేసి వేరే విషయాలు మాట్లాడుతున్నారు. నందన ఇక అక్కడ నుంచి తన క్యాబిన్కి వచ్చేసింది. ఫైల్ ఇచ్చేసరికి ఏం డౌట్ రాలేదని వరుణ్కి మెసేజ్ చేస్తుంది. శేఖర్ నందుతో, నందు సాయంత్రం నాకు ఒక చిన్న మీటింగ్ ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నాకు లేట్ అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. సాయంత్రం లేట్ అవటంతో నందు అక్కడ చుట్టూ ఫైల్స్ అన్నీ సర్ది క్యాబిన్ నుంచి బయటికి రాబోతుంది. మహిదర్ తనకి ఎదురొచ్చి, ఏంటి నందన నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతాడు. ఈ టైంలో నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు, నేను డ్రాప్ చేస్తాను అంటాడు మహిదర్. అయ్యో పర్లేదు సార్, నేను వెళ్ళిపోతాను అని అక్కడ నుంచి వెళ్ళబోతుంది. నేను డ్రాప్ చేస్తాను అని అన్నాను కదా, నువ్వు ఒక్కదానివే ఈ టైంలో వెళ్ళటం మంచిది కాదు నందు. నందు ఎంత కాదన్నా మహిదర్ ఒప్పుకోవటం లేదు. ఇక చేసేది లేక ఒప్పుకుంటుంది. ఆయనతో వెళ్ళాలంటే చాలా భయం అనిపించింది. ఆ ఫైల్లో ఏముందో నేను చూసేశాను అని ఆయన నన్ను చంపేస్తారా ఏంటి? నందన చాలాసార్లు నేను వెళ్తాను అన్నా కూడా ఆయన బలవంతంగా ఫోర్స్ చేసేసరికి కారులో కూర్చుంటుంది. మహిదర్ కార్ స్టార్ట్ చేస్తూ are you okay అని అడిగాడు. నందన ఇబ్బందిగా తల ఊపుతుంది. తనను ఏమైనా చేస్తాడు అని చాలా భయంగా కూర్చుంటుంది. ఇంతలో ఫోన్ రావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి సిగ్నల్ రావట్లేదు అని అబద్ధం చెప్పి కారు దిగుతుంది. ఇప్పుడే ఫోన్ మాట్లాడేసి వస్తానని చెప్పి కారు నుంచి కొంచెం దూరంగా వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, వరుణ్ నాకు చాలా భయంగా ఉంది, నేను ఒక్కదాన్నే ఇంటికి వెళ్తాను అని చెప్పినా కూడా మహిదర్ నన్ను నేను డ్రాప్ చేస్తాను అని తీసుకువెళ్తున్నాడు. అయినా నువ్వెందుకు ఆయనతో వెళ్తున్నావు, నీకేమైనా పిచ్చా? శేఖర్ లేడా? శేఖర్ ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి నన్ను వెళ్ళమన్నాడు. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు చాలా భయంగా ఉంది. వాడి నెక్స్ట్ ప్లాన్ ఏంటో, వాడు నన్ను ఏం చేస్తాడో నాకు ఏం తెలియట్లేదు. నన్నైతే చంపేయడం ఖాయం. నీకేమైనా పిచ్చా నందు, అలా మాట్లాడతావేంటి? వాడేమీ నిన్ను చంపడు, నువ్వు ధైర్యంగా కూర్చో. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నువ్వు ఆ ఫైల్ గురించి ఏం తెలియదు అన్నట్లుగానే మాట్లాడాలి.
నువ్వు ఆ ఫైల్లో ఉన్నది ఏం చూడలేదు అని అతన్ని గట్టిగా నమ్మించాలి. ధైర్యంగా ఉండు, నేను ఫాలో అవుతాను. ఫోన్ మాట్లాడేసి వచ్చి కారులో కూర్చుంటుంది. మహిదర్ నవ్వుతూ ఇక బయలుదేరదామా అంటాడు.